Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అప్పడం పూలు చేసామండి. నేను మీకు అప్పడం పూలు కూడా చూపిస్తాను. అప్పడం పూలు చేశాను. అలానే సన్నకార పూస, మిఠాయి అడిగారు కస్టమర్, సో వాళ్ళ కోసం అవి చేశాను. అండ్ చిన్న చిన్న ఆర్డర్స్ ఉన్నాయండి, ఒక అర కేజీ అలా. ఇవి చేసేసిన తర్వాత సున్నుండల ఆర్డర్స్ ఉన్నాయి, ఒక టూ కేజెస్. సో దానికి కావాల్సినవి బెల్లం కొట్టుకోవడం కానీ, మినపగుళ్ళు వేయించుకోవడము, ఆ ప్రాసెస్ ఉంది. అవి రేపు పంపించాలి. ఈరోజు చేసేసి రేపు పంపిద్దాం అనుకుంటున్నాను. ఈలోపు చిన్న చిన్న ఆర్డర్స్ ఉన్నాయి కదా, ఒక రెండు మూడు ఆర్డర్స్ ఉన్నాయి చిన్నవి. ఇవి చేసేస్తే డిలే ఉండకుండా ఉంటుంది కదా అనేసి ఈరోజు ఇట్లా ఈ లాక్ చేస్తున్నాను. అప్పడం పూలు చాలా బాగా వచ్చినాయండి. మీకు నేను ముందే చెప్దాం అనుకున్నాను కానీ కొంచెం సస్పెన్స్లో పెట్టాను. అప్పడం పూలు చాలా బాగా వచ్చాయండి. మినపగుళ్ళు అలానే పెసరపప్పు, పచ్చిమిరపకాయల కారంతో చేస్తాము, చాలా బాగుంటాయండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా మీకు అప్పడం పూలు కావాలి, కొంచెం కారంగా ఇంగువ పడాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ నాకు ఆర్డర్ చేయండి. మీకు డెఫినెట్గా రెడీగా ఉన్నాయి, నేను పంపిస్తాను. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, సో కాల్ చేయండి. అలానే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఇంకా మరి ఇంకెందుకు ఆలస్యం, చిన్న చిన్న ప్యాకింగ్స్ ఉన్నాయి కదా, చేసేసుకుందాం. సన్నకార పూస ప్యాకింగ్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మిఠాయి అండ్ పులిహోర గోంగూర కూడా చేసేస్తాను. మిఠాయి కొమ్మండి ఇది. ఇది అచ్చుగా ఇలా ఇలా అచ్చుగా కోసేసాము. కోసేసి ఇప్పుడు ఇది ప్యాక్ చేస్తున్నాను. హాఫ్ కేజీ అడిగారు. ఇది ఒక దాంట్లో ఇలా పట్టదు కదా, అందుకని ఈ కొంచెం చిన్న చిన్నవి ఉంటాయి కదండి, ఇవన్నీ ఇందులోకి వేసేసాను. ఒక కొమ్ముగా ఉన్నది, కొంచెం పెద్ద కొమ్ముగా ఉన్నదన్న ఇందులోకి వేసుకున్నాను. పులిహోర గోంగూర అండి, ఇది ప్యాక్ చేస్తున్నాను. గరిటెలు ఎప్పుడు పొడిగానే ఉండాలండి, తడి తగలనీకండి, ఎక్కడా కూడా తడి తగలకూడదు. ఊరగాయ పచ్చళ్ళు ఇవన్నీను సంవత్సరం పచ్చళ్ళు కనుక తడి అనేది తగలకుండా మనం ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పొడి ఎండలో పెట్టుకుంటూ చేసుకుంటూ ఉండాలి, తడి అనేది రాకూడదు. పులిహోర గోంగూర అయిపోవచ్చిందండి. మళ్ళీ ఆర్డర్స్ ఉన్నాయి, చేస్తాను. ఇంతవరకు ఇది పెట్టేసేసి మేడం గారికి నెక్స్ట్ ఆర్డర్ వాళ్ళకి మళ్ళీ చేసి పంపిస్తాను. నిన్ననే చేశానండి, ఎన్ కొంచెం కొంచెంగా చేస్తాను. గోంగూర ఇంకా వస్తూనే ఉంది కనుక కొద్ది కొద్దిగా చేస్తున్నానండి.
ఇంటికి వచ్చి తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ నాకు ఒక వన్ ఆర్ టూ డేస్ ముందు చెప్పండి. వన్ ఆర్ టూ డేస్ ముందు చెప్తే ఖచ్చితంగా నేను మీకు ఏమేం కావాలో అన్నీ తయారు చేసి పంపిస్తాను. ఒకరోజు ముందు చెప్పండి. నెక్స్ట్ మాగాయ ఉందండి, మాగాయ ఆర్డరు ఈ స్పూన్ ఇందులో పెట్టేద్దాం. ఒకరోజు రెండు రోజుల ముందు చెప్తే మీకు ఏమేం కావాలి అనేది నేను చేసి పంపిస్తాను. లేదు మీరు వచ్చి తీసుకొని వెళ్తూ వెళ్ళినా కూడా ప్రాబ్లం ఏం లేదు, మీరు తీసుకొని మీరు తీసుకొని కూడా వెళ్ళొచ్చు. వన్ ఆర్ టూ డేస్ ముందు నాకు చెప్పండి. పులిహార గోంగూర అండి, మాగాయ పెడుతున్నానండి. మాగాయ ఒక హాఫ్ కేజీ ఉన్నది, మాగాయ పెడుతున్నాను. అల్ల పచ్చడి కూడా చేశానండి. మామిడి అల్ల పచ్చడి, మామిడి పచ్చడి, మామిడి అల్ల పచ్చడి ఒకటి, మామూలుది ఒకటి అడిగారు. సో ఆ రెండు కూడా తయారు చేసేసాను. మీకు సున్నుండలు తయారు ఎలానో నేను చూపిస్తాను మీకు. అన్ని వీడియోస్ నాకు తీయడానికి కుదరట్లేదండి. చాలామంది అనుకోవచ్చు ఇవన్నీ ఎప్పుడు చేసేస్తున్నారు, ఓన్లీ ప్యాకింగ్ సెక్షన్ మాత్రమే చూపిస్తున్నారు అని. నేను మీకు ముందునే ముందుగానే చెప్తున్నాను కదా, నాకు వీడియోస్ ఒక్కదాన్నే తీసుకోవాలి. సో అందుకని చెప్పేసి నేను కుదిరినంత వరకు తీయడానికే ప్రయత్నిస్తున్నాను. అలానే ఈసారి ఇవు ఈసారి సున్నుండలు ఎలా చేయాలనేది టూ కేజీస్ ఆర్డర్ ఉంది కదా, నేను వేయించడము అన్నీ అయిపోయిన తర్వాత మిక్సీ చేయటము, బెల్లం ఎంత కలిపాము, సున్నుండలు ఎలా చేస్తాము అనేది మీకు మొత్తం నేను వీడియో తీస్తాను. మీకు నేను ఖచ్చితంగా చూపిస్తానండి. ఈ కొన్ని వడియాలు కానీ పచ్చళ్ళు కానీ పెట్టేటప్పుడు ఏమవుతుందంటే వీడియో అనేది కుదరట్లేదు. కరెక్ట్గా పార్లు అవి కరెక్ట్గా పడాలండి, పడకపోతే మళ్ళీ ఊరగాయ పచ్చడి సంవత్సరం పచ్చడి కదా, అందుకని చెప్పేసి కొంచెం దీని మీద ఫోకస్ ఎక్కువ పెడుతూ ఉంటాం అన్నమాట. అందుకని అంతకంటే ఏం లేదు. ఓకే, హాఫ్ కేజీ మాగాయ పెట్టేసాము. పాల ఇంగు కూడా చాలామంది అడుగుతున్నారండి. నేను పాల ఇంగు కూడా అందరికీ తీసుకొని పంపిస్తున్నాను. పాలింగు కూడా అడుగుతున్నారు, పాలింగు కూడా ఇస్తున్నాను అందరికీ. నేను మాగాయలో ఎక్కువగా వాడేది పాలింగువేనండి. మాగాయలో నేను ఎక్కువగా వాడేది పాలింగువే. సో ఎవరికైనా కావాలన్నా కూడా నేను అది పంపిస్తాను. అసలు మాగాయ మూత తీయంగానే పాలింగు వాసన చాలా వస్తుందండి.
మాగాయ పచ్చడి అండి, ప్యాక్ చేసేసుకుందాం. మాగాయ రెడీ అయిపోయిందండి. అప్పడం పూలండి ఇవి. ఇది వచ్చేసి మినపగుళ్ళు, పెసరపప్పు, అలానే కొంచెం పచ్చిశనగపప్పు వేసి చేస్తారు. ఇందులో కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయల కారంతో చేస్తారండి. పచ్చిమిరపకాయల కారము జీలకర్రతో చేస్తారు. చాలా బాగున్నాయండి చూస్తుంటే. వేయించుకొని తింటుంటే ఇవి సాంబార్లోకి, పప్పుల్లోకి, తర్వాత సాయంత్రం పూట ఎప్పుడైనా మనకి స్నాక్స్ ఐటెం కింద కూడా ఇవి చాలా పని చాలా చాలా ఉపయోగిస్తాయండి. పిల్లలు దబిక్కిన వచ్చినప్పుడు మనకి ఒక్కోసారి స్నాక్స్ ఏం చేయాలో గుర్తు కూడా ఉండదు, అసలు గుర్తు రాదు కూడా ఏం చేయాలి, ఎప్పుడు ఏం చేస్తాము స్నాక్స్ పిల్లలకి వెరైటీగా అన్నప్పుడు ఇలాంటి అప్పడం పూలు కారం కారంగా పెడితే చాలా బాగుంటాయండి. దీని మీద మీరు పప్పుల్లోకైనా పులుసుల్లోకైనా దేంట్లోకైనా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పచ్చిమిరపకాయల కారంతో కారం వేస్తాం గనక కారం అనేది కూడా ఎక్కువగా అనిపించదు. అలా అని చెప్పేసి చప్పగాను ఉండవు. దీనికి తగ్గ ఉప్పు, పచ్చిమిరపకాయల కారము, లైట్గా ఇంగువ, ఇదిగోండి మధ్యలో జీలకర్ర, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఈ జీలకర్ర. చాలా చూస్తుంటేనే చూస్తున్నారు కదా అప్పడం పూలండి ఇవి. ఇవి ఇప్పుడు ప్రెజెంట్ మేము చేసేసే ఎండలు బాగున్నాయి కదండి, సో అందుకని చెప్పి చేసాము. ఒక్క రోజులో ఎండిపోయినాయి. మీకు ఎవరికైనా ఆర్డర్స్ కావాలి అంటే కనుక నాకు డిస్కషన్లో మీకు నా ఫోన్ నెంబర్ అది ఇస్తున్నాను, కాల్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఎప్పుడు ఏ టైంలో కావాలి అనేది నాకు చెప్తే నేను చేసి పంపించేస్తూ ఉంటాను. తర్వాత మళ్ళీ సీజన్ అంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చేస్తున్నామండి. ఎండాకాలం అయిపోయిన తర్వాత అంటే మనకి మళ్ళీ అప్పడం పూలు ఎండడం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. ఎండలకి చాలా చూ చూస్తున్నారు కదా మీరే ఎంత బాగా ఎండిపోయినాయో. సో మీరు ఆర్డర్స్ చేసుకొని మీ దగ్గర స్టాక్ అయితే అట్టే పెట్టుకోవచ్చు. ఓకేనా? Thank you. ఇది వచ్చేసి మినపగుళ్ళండి. సున్నుండల తయారీకి మినపగుళ్ళు వేయించుకున్నాము. ఇలా బ్రౌనిష్ వచ్చే వరకు వేయించుకోవాలి. అంటే మన బంగారపు రంగులోకి రావాలండి ఇవి. బంగారపు రంగులోకి వచ్చే వరకు ఇట్లా వేయించుకోవాలి. మీకు నేను చూడండి వివరంగా చూపిస్తున్నాను. ఇలా బంగారపు రంగులోకి వచ్చే వరకు వేయించుకోవాలి. పచ్చి మీద మనం కనుక తీసేసాము అంటే మనకి సున్నుండలు పచ్చి వాసన వచ్చి బాగుండవు, నిలవ కూడా ఉండవండి. సో అందుకని వేయించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఇలా బంగారపు రంగులు వచ్చే వరకు, వాసన వచ్చేంత వరకు వేయించుకోండి. వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి.
బెల్లం మొత్తం ఇక్కడ తురిమి పెట్టేసుకున్నాను. ఇదిగోండి, రెండుగా నేను ఇట్లా రెండుగా నేను ఇలా తురిమి పెట్టేసుకున్నాను బెల్లము మొత్తం. ఫస్ట్ మనం మినప ఫస్ట్ ఇప్పుడు ఈ మినపగుళ్ళని మనం మిక్సీ చేసేసుకున్న తర్వాత బెల్లాన్ని మిక్స్ చేద్దాము. మిక్సీ వేసేసానండి. ఇది బరక బరక కాకుండా బాగా మెత్తగా వేసుకోవాలి. కొంతమంది బరక బరక అంటే కొంచెం పలుకు పలుకులుగా అడుగుతారు. అడిగినప్పుడు వాళ్ళకి బరకగా వేసిస్తాము. మామూలుగా అయితే బాగా పేస్టల్లే ఇట్లా ఇలా బరక కూడా లేకుండా మెత్తగా వేసేసుకుంటాము. మెత్తగా వేసేసుకోవడం వల్ల ఏమవుతుందంటే సున్నుండలు చాలా సున్ని చాలా సున్నితంగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. నెక్స్ట్ ఇక్కడ బెల్లం కనిపిస్తుంది కదా, దీన్ని కూడా మిక్సీ చేసేసుకుందాం. మీకు మిక్సీ సౌండ్ వస్తుంది, డిస్టర్బెన్స్ అవుతుంది అనేసి ఇంకా నేను ఇట్లా మీకు కంప్లీట్ అయ్యాక చూపిస్తున్నాను. ఇప్పుడు బెల్లం కూడా చేసేసుకున్నాక చూపిస్తాను. ఫస్ట్ బెల్లంని మిక్సీ చేసేసానండి. కొంతమంది డైరెక్ట్గా పొడిలో బెల్లం కలిపేసుకొని అప్పుడు మిక్సీ చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే బెల్లంలో అన్న గడ్డలు ఏమన్నా ఉన్నా కూడా అవి అవి మిక్సీ పడదు కదా, అవి అలానే ఉండిపోతాయి. ఉండలు చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ముందుగా నేనేం చేస్తానంటే బెల్లంని నేను ఎంత తురుముకున్నా కూడా అక్కడక్కడ మనకి ఉంటుంది కదా కొంచెం గడ్డలల్లే, ఒకసారి మిక్సీ చేసేసుకుంటాను. ఇలా మిక్సీ చేసేసుకున్నాక మొత్తం కంప్లీట్గా ఇలా పౌడర్లల్లే పౌడర్లల్లే అయిపోతుంది. దీన్ని ఇప్పుడు నేను ఒకసారి పౌడర్లో కలిపేసి మళ్ళీ మిక్సీ చేస్తానండి. పొడి తయారైపోయిందండి. చూసారు కదా, చాలా మెత్తగా వచ్చింది. ఇప్పుడు దీన్ని మనము ఉండలు చేసుకుందాం. నెయ్యి కాచుకొని నెయ్యి కాచి ఉండలు చేసుకుందాం. నేను అది కూడా మీకు చూపిస్తాను. ఉండలు చేస్తున్నారండి. నెయ్యి కాచేశారు. నెయ్యి కాచుకొని సున్నుండలు చేస్తున్నారు. ఇది నేను ఇందాక చేశాను కదా పొడి, ఈ పొడితో సున్నుండలు చేస్తున్నారు. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని ఉండలు చేస్తున్నారు. ఇవి కొద్దిగా ఆరాలి. ఇక్కడ పెడుతున్నారు ఈ ప్లేట్లో. ఇవి చేస్తున్నప్పుడు ఇవి ఆరుతూ ఉంటాయి అనేసి ఇక్కడ పెడుతున్నారు అనమాట. మీకు ఎవరికైనా కావాలి అంటే నాకు ఆర్డర్ చేయండి, మీకు నేను ప్రిపేర్ చేసి పంపిస్తాను. One or two days time అయితే డెఫినెట్గా కావాలండి. నేను ప్రతి వీడియోలోనూ అదే చెప్తున్నాను, టైం ఇవ్వండి నాకు, ఖచ్చితంగా మీకు ఇలా మేము ప్రిపేర్ చేసి ఇస్తామన్నమాట. మీకు ఫినిషింగ్ అయిపోయినాక లాస్ట్లో మీకు మళ్ళీ వీడియో తీస్తాను, ఫోటో కూడా పెడతాను. చూసేసారు కదా ఈరోజు ఆర్డర్స్. అండ్ అలానే సున్నుండలు ఎలా తయారు చేయాలి, ఎలా చేస్తాను నేను అనేది మీకు నేను చూపిస్తాను. ఈ రోజుకైతే లాగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు నేను చాలా తక్కువ ఆర్డర్సే పంపించాను, ఎందుకంటే నేను ప్రిపరేషన్ చేసేవి ఉన్నాయి. వడియాలు ఒకటి, అప్పడాలు ఒకటి, అండ్ అలానే సున్నుండలు ఒకటి చేయాలి. సో ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయాలన్నమాట. అందుకని వాళ్ళకి చిన్న చిన్న ఆర్డర్స్ ఒక రెండు మూడే పంపించాను, చూపించాను కదా మీకు.
అండ్ ఇంకోటి, మీకు ఎవరికైనా ఆర్డర్స్ కావాలన్నా, అప్పడం పూలు కావాలి అన్నా కూడా నాకు ఆర్డర్ ప్లేస్ చేయండి. అప్పడం పూలు రెడీగా ఉన్నాయి. అలానే అప్పడాలు కూడా చేస్తున్నాము. బట్ నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను తప్పకుండా తయారు చేసి ఇస్తూ పంపిస్తూ ఉంటాను. అలానే నా ఛానల్ మీకు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మీరు లైక్ చేయడం వల్ల, పది మందికి షేర్ చేయడం వల్ల వాళ్ళకి కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీరు పాస్ చేసినట్టు అవుతుంది ఇలా పికిల్స్ గురించి. సో కొంచెం నాకు సపోర్ట్గా ఉంటారు. అండ్ అలానే మీకు ఎవరికైనా ఏదైనా కావాలి అన్నా నాకు కాల్ చేసి డీటెయిల్స్ అడగండి, నేను డెఫినెట్గా మీకు చెప్తాను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you so much. Bye bye.